Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే చలికాలం వచ్చేసిందంటే చాలు మనకి తులసి మొక్క వాడిపోవడము, సరిగ్గా పెరగకపోవడము, అలాంటివన్నీ ప్రాబ్లమ్స్ అయితే వస్తుంటాయి. నేను చెప్పే ఈ టిప్స్ కొన్ని కానీ ఫాలో అయితే మనకి చలికాలంలో తులసి మొక్క దట్టంగా బాగా పెరుగుతుంది. ప్లస్ ఏంటంటే వాడిపోకుండా మంచిగా ఉంటుందన్నమాట. చిన్న చిన్న టిప్స్ ఏనండి, మనం రోజు రోజు చేసేవే. అవైతే ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మనము తులసి మొక్కని నాటేటప్పుడు నుండే కేర్ తీసుకుంటే మనకి చాలా బెటర్ అండి. మనం తులసి మొక్క మనం నాటేటప్పుడే బయట నుండి మట్టి తెచ్చుకుంటాం కదా, ఆ మట్టితో పాటు వేపపిండి వేసి మనం తులసి మొక్క పెట్టుకుంటే చాలా పచ్చగా చాలా మంచిగా పెరుగుతుంది. మనం ఫస్ట్ నుంచి అయితే మనం తులసి మొక్క వేసేటప్పటి నుంచి కేర్ తీసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనం తులసి మొక్క నాటిన తర్వాత దానికి తులసి మొక్కకి ఎప్పుడూ కూడా కింద హోల్ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి వర్షాకాలం కానీ ఇంకా చలికాలం అట్లా వచ్చేసిందంటే మనం వాటర్ పోసినప్పుడు ఆ వాటర్ అంతా పేరుకొని పోయి వేర్లన్నీ కుళ్ళిపోతాయి. అందుకని తులసి మొక్క కంపల్సరీ కింద అయితే హోల్ పెట్టుకోవాలి. అందుకని తులసి మొక్కకి వాటర్ పోసేటప్పుడు చలికాలంలో కొంచెం వాటర్ మాత్రమే పోయాలి. ఎక్కువ వేస్తే వాటర్ అంతా పేరుకొని పోయేసి తులసి మొక్క అయితే వాడిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే కొంతమంది పూజ చేసేటప్పుడు అగరబత్తులు ప్లస్ ఏంటంటే దీపము అవి రెండు తులసి మొక్క దగ్గరగా పెడతారనమాట. దగ్గరగా పెడితే అవి ఆకులు అవి ఆ వేడికి తులసి మొక్క అయితే ఎండిపోతుంది. అలా ఎప్పుడూ చేయకూడదు. నెక్స్ట్ ఏంటంటే మనము వేసేటప్పుడు మట్టి కూడా కొంతమంది ఫుల్గా వేస్తారండి. కొంచెం 3/4 మాత్రమే తులసి మొక్క వేసేటప్పుడు 3/4 మట్టిని మాత్రమే వేసుకోవాలి. మిగిలిన 1/4 అనేది తులసి మొక్క మీద ఖాళీగా ఉండాలండి. అప్పుడైతే మనకి మొక్క బాగా ఏపుగా బాగా పెరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే చలికాలం రాగానే ఎక్కువ చలికి ఆకులు అవన్నీ వాడిపోతూ ఉంటాయి. అందుకని మరీ చలి ఎక్కువగా ఉంటే నైట్ టైము అట్లా దాని మీద ఒక కాటన్ క్లాత్ అట్లా కప్పి పెట్టేస్తే చలికి తులసి మొక్క అయితే వాడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మరీ చలి ఎక్కువగా ఉందంటే తులసి మొక్కను తీసి ఇంట్లో ఎక్కడన్నా పెట్టి మళ్ళీ పెట్టేటప్పుడు పూజ చేసేటప్పుడు బయట పెట్టుకోవడం బెటరు. ఏదేమైనా కూడా ఏ కాలమైనా కూడా తులసి మొక్కకి ఎండ పడేలాగా ఉండాలి. అట్లీస్ట్ 1 అవర్ 2 అవర్స్ అయినా తులసి మొక్క మీద ఎండ పడాలి. అప్పుడే అది వాడిపోకుండా బాగా పెరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే కొంతమంది ఏంటంటే కోల్డ్ అలాంటివి ఉన్నప్పుడు మనం పూజ చేసే తులసి మొక్క ఆకులు తీసుకొని ఎక్కువ పోసేసుకొని ఆకులు కోసేసుకొని యూస్ చేసుకుంటారనమాట. మనం అట్లా యూస్ చేసుకోవాలనుకున్నప్పుడు 2 తులసి మొక్కలు వేసుకోవడం బెటర్ అండి. పూజ చేసేది ఎప్పుడూ తెంపకూడదు. పూజ చేసే తులసి మొక్క మనం ఎక్కువ తెంపుతూ ఉంటే అదైతే వాడిపోతూ ఉంటుందన్నమాట. మనం వాటర్ పోసేటప్పుడు కొంచెం మాత్రమే పోయాలి. చలికాలంలో వాటర్ అయితే ఎక్కువ పోయకూడదు. అప్పుడే మనకి తులసి మొక్క బాగుంటుంది, బాగా పెరుగుతుంది కూడా. నెక్స్ట్ ఒక ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే మనకి చలికాలంలో తులసి మొక్క వాడిపోకుండా ఉండాలంటే కొన్ని ఎండిన వేపాకులు తీసుకోవాలి. వేపాకులు తీసుకుని దాన్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేపాకుల్ని బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత ఆ వాటర్ అన్నీ వంపేసి ఆ వాటర్ కానీ తులసి మొక్క కానీ వేస్తే మనకి చలికాలంలో ఇంకా తులసి మొక్క వాడిపోకుండా పచ్చగా బాగా పెరుగుతుందన్నమాట. లేకపోతే వేపపిండి అయినా కూడా వేసుకోవచ్చు. తులసి మొక్క వేసుకునేటప్పుడు ఏంటంటే ఎప్పటికప్పుడు మనము తులసి మొక్క కుండీలో మట్టిని చేంజ్ చేస్తూ ఉండాలి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ రోజులు పెట్టినా కూడా తులసి మొక్క సరిగ్గా పెరగదు. ఇప్పుడైతే ఈ వేపాకులు అయితే చాలా బాగా పనిచేస్తుంది. కొంతమంది ఏంటంటే అందుకేనండి మొక్క నాటేటప్పుడు వేపపిండి మామూలు మట్టిలో కలిపి వేస్తూ ఉంటారు. అలా ఒకవేళ నాటేసిన తర్వాత సరిగ్గా పెరగకపోతే ఇదైతే ఫాలో చేయండి. ఈ వేపాకులు అయితే చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. తులసి మొక్క చాలా బాగా పెరుగుతుంది. ఇంక ఈ వాటర్ని తులసి మొక్కల ఇవి వేపాకుల్ని కాచి చల్లార్చిన తర్వాతే తులసి మొక్క పోయాలండి. అట్లే తీసుకెళ్ళి వేడి నీళ్ళు ఆకులతోటి వేయొద్దు. అట్లా వేస్తే వేడి నీళ్ళు పోస్తే కూడా మొక్క ఎండిపోతుందన్నమాట. ఇంక ఇలాగైతే చిన్న చిన్న టిప్స్ తోటి మనం తులసి మొక్క ఇంట్లో వాడిపోకుండా మనం బాగా పెంచుకోవచ్చు అనమాట. ఏంటంటే ఇంకా మనకి తులసి మొక్క వాడిపోయిందంటే ఇంట్లో ఏదో అశుభం జరుగుతుంది, వాడిపోకూడదు, పెరిగిపోకూడదు అట్లా అంటూ ఉంటారు కదా చాలామంది, అది నమ్ముతారు కూడా. ఇంకా అందుకని చెప్పేసి తులసి మొక్క ఎప్పుడూ కూడా ఇంట్లో పచ్చగా ఉండాలి. దీపారాధన అవన్నీ చేసేటప్పుడు మనం కేర్ఫుల్గా చేయాలి. దీపము అవన్నీ డైరెక్ట్గా తులసి మొక్క ఆకుల్ని తగలకుండా అయితే చూసుకోవాలి. ఎప్పుడు వేసుకున్నా కూడా మనము ఇంట్లో దేనికైనా పూజకి అట్లా ఆకులు తెంపుకోవాలి అనుకుంటే 2 మొక్కలు వేసుకోవడం బెటర్ అండి. పూజ చేసే తెంపకుండా పక్కన ఇంకొక మొక్క వేసుకుని ఆ మొక్క ఆకుల్ని తినడానికి కానీ లేకపోతే ఇంకేదన్నా ఏదన్నా పూజలకి అట్లా ఆకులు కోసుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట. నేను అందుకే ఎప్పుడు కూడా 2 తులసి మొక్కలు 2 పెట్టుకుంటూ ఉంటాను. పూజ చేసేవి మేము ఎప్పుడూ తెంపమన్నమాట. నాకు ఇక్కడ ఇంట్లోకి వచ్చాక ఇది మొక్క సరిగ్గా పెరగట్లేదు, ఇది చాలా రోజులైంది, మట్టి అవన్నీ ఎక్కువ చేంజ్ చేసుకుంటే బాగా పెరుగుతుంది. ఇలా అయితే ఈ చిన్న చిన్న టిప్స్ తోటి ఫాలో చేస్తే సరిపోతుంది. నేను ఎప్పుడు కూడా ఇట్లా ఆకులు ఇవి తులసి మొక్క గింజలు అవన్నీ కూడా మళ్ళీ దాంట్లోనే వేస్తూ ఉంటాను. అలా వేస్తే మళ్ళీ అవే ఎక్కువ మొక్కలు వచ్చేసి బాగా పెరుగుతూ ఉంటాయన్నమాట. అదేనండి రోజు వీడియో. ఇంకా ఇలా చిన్న చిన్న టిప్స్ తోటైతే మనకి తులసి మొక్క చలికాలంలో వాడిపోకుండా ఈ టిప్స్ తోటైతే మనం జాగ్రత్తగా చూసుకోవచ్చు. వాడిపోకుండా పచ్చగా బాగా పెరుగుతుందన్నమాట. మీరు ఒకసారి ఇంట్లో తులసి మొక్క ఉన్నట్లయితే మీరు కూడా ఈ టిప్స్ అయితే ఫాలో చేసి చూడండి.